ఈరోజు మా భార్య సర్పంచ్, నేను ఉప సర్పంచ్. సర్పంచ్గా లక్ష్మీ లింబారెడ్డి, ఉప సర్పంచ్గా నేను లింబారెడ్డిని మనోహరాబాద్ గ్రామం నుంచి ఎన్నికైనందుకు, యునానిమస్గా ఎన్నికైనందుకు మా క్లాస్మేట్స్ అంతా 85, 86 బ్యాచ్ సన్మానించడానికి వచ్చినారు కాబట్టి ఆ సందర్భంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ, మా గ్రామాన్ని అభివృద్ధి కొరకు పాటుపడుతూ ఫస్ట్ మా సంఘాల వైజ్గా అన్ని సంఘాలు కలిసి మమ్మల్ని భార్యాభర్తల్ని యునానిమస్గా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు పేరు పేరున మా విలేజ్ అన్ని సంఘాలకు. వాళ్ళు నా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము కాకుండా మంచి అభివృద్ధి బాటలో నడిపిస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నా. అలాగే మనకు ఏ ఫండ్స్ వచ్చినా మా పాలకవర్గంతో చర్చించి ఏ నిధులు మా సెక్రటరీ మేడం గారితో కూడా ఏ నిధులు దేనికి ఉపయోగించుకోవాలనో ఆ పద్ధతిలో ఉపయోగించుకొని మా గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను.